ప్రతిరోజు సాయంత్రం లెక్కేసుకో, రోజు రోజుకు నీ ఎమ్మెల్యేల సంఖ్య తగ్గిపోతుంది. వారిని ఆపగలిగితే ఆపుకో, ఆపుకోలేకపోతే నిశ్శబ్దంగా కూర్చో. ఇది స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి నోటి నుంచి వెలువడిన పవర్ఫుల్ డైలాగ్స్. ఎంత కాన్ఫిడెంట్ గా రేవంత్ రెడ్డి ఆ డైలాగ్స్ దంచారో కానీ ఇప్పుడు అదే కాన్ఫిడెన్స్ congress నేతల్లో లేకుండా పోయింది. ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు గడిచినా ఎమ్మెల్యేల జాయినింగ్ మాత్రం పది దగ్గరే ఆగిపోయింది. మరి ఎమ్మెల్యేల జాయినింగ్స్ ఆగిపోవడానికి కారణమేంటి? ఇప్పుడు రేవంత్ ఏం చేయబోతున్నారు?
తెలంగాణలో అధికార పార్టీకి ముందు నుయ్యి వెనుక గొయ్యిలా మారింది. గతంలో brs చేసిన ఘనకార్యానికి ప్రతీకారం తీర్చుకునే ఎత్తుగడకు అవాంతరాలు ఎదురవుతున్నాయి. దీంతో రేవంత్ సర్కారుకు ఏం చేయాలో, ఎలా స్పందించాలో తెలియడం లేదట. congress ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలవుతోంది. ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో దాదాపు రెండు నెలల దాకా congress ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదని, ప్రభుత్వం కూలిపోతుందని బీజేపీ, brs నేతలు ఎదురుదాడి చేశారు. congress నేతల కాన్ఫిడెన్స్ లెవెల్స్ తో ఆటాడుకున్నారు. దాంతో సీఎం రేవంత్ రెడ్డి ఒక అడుగు ముందుకేసి congress పార్టీ గేట్లు తెరిచే ఉన్నాయని, రావాలనుకునేవారు వచ్చి తమ పార్టీలో జాయిన్ కావాలని పలుమార్లు ప్రెస్ మీట్లలో బాహటంగానే ఆఫర్లు ఇచ్చారు. మొత్తానికి అధికార పార్టీకి ఉన్న అడ్వాంటేజెస్ ను పరిగణనలోకి తీసుకుని పది మంది brs ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు congress కండువా కప్పుకున్నారు. కానీ రేవంత్ అండుకో ఆశించిన నెంబర్ పది మంది ఎమ్మెల్యేలు కాదు, ఇరవై ఆరు మంది ఆయనకు వాంటెడ్. కానీ ఆ ఇరవై ఆరు మంది నెంబర్ను రీచ్ అయ్యే మార్గాలన్నీ మూసుకుపోయినట్టేనా అన్న అనుమానాలు రేవంత్ శిబిరంలో వినిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పలువురు brs ఎమ్మెల్యేలు పార్టీ మారినా పార్లమెంటు ఎన్నికల తర్వాత జాయిన్ అయ్యేవారు లేకుండా పోయారు. అయితే రాజకీయ వర్గాల్లో మాత్రం రెండు రకాలుగా చర్చ నడుస్తోంది. ఒకవైపు brs ఎమ్మెల్యేలు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోర్టు తలుపులు తట్టారు. దీంతో పాటు స్పీకర్కు కూడా brs ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు. జోక్యం చేసుకున్న కోర్టు తన తీర్పును ప్రకటిస్తూ నాలుగు వారాల్లో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. అప్పటిలోగా నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా కేసు విచారిస్తామని కోర్టు క్లారిటీ ఇచ్చింది. దీంతో brs ఎమ్మెల్యేలు పార్టీ మారాలని ఆలోచన చేసిన వారు సందిగ్ధంలో పడ్డారు. ఇక పార్టీ మారిన వారు సైతం ఎందుకు పార్టీ మారామా అని ఆలోచిస్తున్నారట. అదే ఇప్పుడు రేవంత్ శిబిరాన్ని కుంగదీస్తోంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఎమ్మెల్యేలను తీసుకోవడం ద్వారా brs నేతల్లో కాన్ఫిడెన్స్ లెవెల్ని ఖతం చేయాలని congress నేతలు భావించారు. రానున్న స్థానిక ఎన్నికలు గానీ, ఆ తదుపరి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో గానీ brs ను కోలుకోకుండా చేయాలన్న ఎత్తుగడే congress నేతలే వేశారన్న టాక్స్ ఉన్నాయి. brs అధినేతను భయపెట్టడం, kcr ను వీక్ చేయడం, అసెంబ్లీలో congress బలం బలగం పెంచుకోవడమే లక్ష్యంగా పావులు కదిపినా అవేవీ వర్కౌట్ కావడం లేదు. సమీప భవిష్యత్తులో సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపించడం లేదట. గడిచిన పదేళ్లలో congress, సిపిఐ, టీడీపీ, వైసీపీ ఇలా ఎమ్మెల్యేలందరినీ చేర్చుకున్న brs కు ఇప్పుడు అదే పని తాము చేయడం ద్వారా బుద్ధి చెప్పాలని భావిస్తే ఆ పాచికలు పారడం లేదని congress నేతలు కలత చెందుతున్నారట.
ఎమ్మెల్యేల చేరిక అంశం ఇప్పుడు కోర్టు పరిధిలో ఉండడమే కాక కోర్టు ఇచ్చిన గడువు కూడా సమీపిస్తోంది. ఇప్పటికే దాదాపు పదిహేను రోజులు కావస్తోంది. అయినప్పటికీ కోర్టుకు ఏం వివరణ ఇవ్వాలో తేల్చుకోలేకపోతున్నారు congress నేతలు. congress నేతల సమావేశానికి పార్టీ మారిన వారు వస్తున్నా దానిపై ఎలా స్పందించాలో, మీడియాకు ఏం చెప్పాలో తెలియక తలలు పట్టేసుకుంటున్నారట. ఈ క్రమంలో నాలుగు వారాల గడువు ముగిసి కోర్టు మళ్లీ ఏం చెబుతుందో చూసి ఆ తర్వాతే స్పందించాలని, కోర్టు ఆదేశాలను బట్టి ఐడియా బిల్డప్ చేద్దామనే ఆలోచనలో రేవంత్ అండ్ టీం ఉన్నారట. అదేదో తేలాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే అంటున్నారు.